Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు ఎన్నో పోషక విలువలు గల జొన్నలతో ఊతప్పం చేస్తున్నాను. ఈ ఊతప్పం ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. jonnauthappam చేయడానికి కావలసిన పదార్థాలు: జొన్నలు 1 కప్పు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయలు 2, అల్లం చిన్న ముక్క, ఉల్లిపాయ 1, క్యారెట్ 1, కొత్తిమీర, ఉప్పు రుచికి సరిపడినంత. ముందుగా ఒక గిన్నెలో 1 కప్పు జొన్నలు, మరో కప్పులో 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసి శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని రాత్రంతా నానబెట్టాలి. ఈ విధంగా నానబెట్టిన జొన్నలను ఒక మిక్సీ జారు తీసుకొని అందులో జొన్నలు, మినపప్పు వేసి రుబ్బుకోవాలి. మధ్యలో ఒకసారి తరిగిన పచ్చిమిరపకాయలు, తరిగిన అల్లం ముక్కలు కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, క్యారెట్ తురుము, తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టి వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసి జొన్న పిండిని వేసి మెల్లగా ఈ విధంగా గరిటెతో అద్దుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చాలి. రెడీ అయిపోయిందండి మన jonnauthappam. ఈ విధంగా మిగిలినవి కూడా చేసుకోవాలి. ఈ జొన్నల్లో మాంసకృత్తులు, పీచు పదార్థములు, thiamine, riboflavin, folic acid, calcium, phosphorus, iron మరియు బీటా కెరోటిన్లు అధిక శాతంలో ఉంటాయి. అంతేకాదండి, పొటాషియం, జింక్ మరియు సోడియంలు కూడా కలిగి ఉంటుంది. జొన్నలు ఎక్కువ గుండె సమస్యలు, స్థూలకాయము మరియు కీళ్ళ నొప్పులు నియంత్రించడానికి సహాయపడుతుంది. అలాగే షుగర్ వ్యాధితో బాధపడేవారు జొన్నలతో చేసినటువంటి ఆహారం తీసుకుంటే చాలా మంచిది. ఈ జొన్నల్లో అధిక పోషక విలువలు కలిగి ఉన్నాయి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.